నేను ఒకటి చూస్తున్నాను అనుకోండి, అది చూడకూడని దాని దగ్గర నా కన్ను ఆగిందనుకోండి, బాబోయ్ రేపు పొద్దున్న ఏరా నువ్వు నేను కన్నిస్తే కంటితో ఏం చేశావు నాకు తెలీదా, నువ్వేం చూశావో నాకు తెలీదా? అది చూడకూడనిదైతే ఒకవేళ చూడకూడనిది పొరపాటున నీ కంట పడింది, తల తిప్పుకు వెళ్ళే సంస్కారం లేదురా నీకు, నువ్వు అలా చూడాలా, ఎందుకురా నీకు దృష్టి అని ఈశ్వరుడు అడిగాడు అనుకోండి. అసలు ఊహించగలమండి ఒక్క 10 నిమిషాలు కన్నులు లేకపోతే పడేటటువంటి బాధ ఎంత వర్ణనాతీతం. చిన్న తప్పు చేస్తే మనం ఇచ్చిన వస్తువు లాగేసుకుంటాం ఎవరి దగ్గర నుంచి అయినా. నేను 50 రూపాయలు ఇచ్చి వర్షం వస్తే రారా రిక్షాలో అంటే నా కొడుకు నాకు చెప్పకుండా సినిమాకి వెళ్ళాడు అనుకోండి, ఇంకా నీకు ఎప్పుడూ డబ్బులు ఇవ్వను, వర్షం వస్తే తడిసిరా అంటాను. మరి ఈశ్వరుడు కళ్ళిస్తే చూడకూడనివన్నీ చూస్తుంటే ఆయన తీసేస్తే నిజంగా ఏమైపోదు, ఎన్ని తప్పులు భరిస్తున్నట్టు. నారాయణ కరుణామయ అని శంకరులు అన్నారంటే అందులో అర్థం ఉందా లేదా? కాబట్టి వాడొకడు చూస్తున్నాడు, నేనేం చూస్తున్నానో చూస్తున్నవాడు ఉన్నాడన్నప్పుడు చూడకుండా ఉండడానికి కనీసం ఓ భయంతోనైనా తప్పుకుంటావు, అది భక్తి. ఇది వినకూడదు, నేనేం వింటున్నానో వాడికి తెలుసు, వద్దులే ఏదో మార్చేద్దాం. ఇదే పనిగా వింటే ఏరా ఏం విన్నావు నువ్వు, ఎంత సంతోషంగా విన్నావు, నువ్వు వినబట్టి కదా అవతలవాడు ఇంకో పావు గంట చెప్పాడు, పోన్లేవయా ఊరుకో దాని గురించి వదిలేయి అని నువ్వు అన్నావా ఒక్క మాట? ఎంత సంతోషంగా విన్నావు విన్నప్పుడు అంటే నా బతుకు ఏమైపోతుంది, ఎందుకు వచ్చిన గొడవ, వద్దులే వదిలిపెట్టేస్తాను. పాపం చెవులు సరిగ్గా వినపడక ఆధ్యాత్మిక ప్రవచనాలు వినాలని తాపత్రయంతో లౌడ్ స్పీకర్ల దగ్గరికి వచ్చి చెవిలా పెట్టి విని కూడా కొంత వినపడింది కొంత వినపడలేదని బాధపడి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు తెలుసు. అటువంటి వాళ్ళు ఉన్నారు. చీమ చిటిక్కుమంటే వినే శక్తిని ఇచ్చాడు ఈశ్వరుడు. అది కానీ లేదనుకోండి జీవితం ఎంత పరిహాసాస్పదం అయిపోతుంది. అవతల వాళ్ళ నోటి కదలికని బట్టి ఏమన్నాడో తెలుసుకోవాలి, లేదా వాడి సంజ్ఞని బట్టి కనుక్కోవాలి. నాకు నా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం, నేను విశాఖపట్నంలో ఉన్న రోజుల్లో ఓ పెద్ద ఆవిడ ఉండేది. చెవులు పాపం అస్సలు వినపడేవి కావు. ఆవిడ మనవలు ఆవిడని వెటకారం ఆడేవారు, మా అమ్మ స్నానం చేశావా అనేవారు. అంటే అప్పుడే అన్నం ఏమిట్రా అనేది ఆవిడ. వీళ్ళు నవ్వుకునేవారు. ఎందుకనంటే ఆవిడ ఇలా అంటే అన్నం తిన్నావా అని అడుగుతున్నాడు అనుకునేది, వాడు మామ స్నానం చేశావా అనేవాడు. అంటే వాళ్ళకి తెలియక పాపం అమాయకత్వం మనవలు. అంటే మా అమ్మ ఇలా అంటే అలా అంటుంది అని వీళ్ళు చెప్పుకుని వీళ్ళు ఆవిడ దగ్గర అడిగేవారు. ఆవిడ అలాగే అనేది, వీళ్ళందరూ నవ్వుకునేవారు. వినకపోవడం వల్ల వినపడకపోవడం వల్ల కాదు అంత పెద్దదైన మా అమ్మ పరిహాసాస్పదం అయిపోయింది. ఆవిడికే వినపడగలిగితే ఈశ్వరుడు ఇచ్చాడు, ఎవడిచ్చాడు? నేనేం చలన గట్టి తెచ్చుకున్నాను ఏమిటి? ఆయన ఇచ్చిన అనుగ్రహం. కాబట్టి వద్దు, దానితో వినకూడనివి వినవద్దు. ఇప్పుడు ఇంద్రియములను నిగ్రహించడానికి ఏది సాధనం? భక్తి. ఆ భక్తి ఉన్ననాడు అసలు వాడు ఉన్నాడన్న నమ్మకం ఒకటి నీకుంటే ఇంద్రియములను విచ్చలవిడిగా వాడలేవు, నిగ్రహించవచ్చు. రెండు, ఇంద్రియములను నిగ్రహించాలి అంటే అసలు దాని ప్రయోజనం ఏమిటో, ఎందుకు ఈశ్వరుడు అలా అనుభవించమన్నాడో, ధర్మంతో ఎందుకు ముడియమన్నాడో, ఎందుకు వైరాగ్యం పొందమన్నాడో అందుకు సాధనము తప్ప అది అనుభవించడానికే సాధనం కాదన్న విషయాన్ని ఎరుకలోకి తెచ్చుకోవాలి. అప్పుడు శాస్త్రం ప్రమాణంగా తీసుకోవాలి. లేదు, మనసు పరిపక్వత పొందింది, పరిపక్వత పొందిన మనసు వలన ఏది చూసినా ఇబ్బంది వచ్చినటువంటి పరిస్థితి లేదు, ఆ స్థితికైనా వెళ్ళాలి. కాబట్టి రెండిటిలో ఎక్కడో అక్కడ జీవితంలో ఎప్పుడో అప్పుడు నిలబడకపోతే మిగిలినవి నువ్వు ఎన్ని చేస్తే మాత్రం ఈశ్వరుడు సంతోషిస్తాడు? దానికి లేదు, దానికి సంతోషించడానికి ఉండదు ఈశ్వరుడి దగ్గర. రెండు, జన్మ ప్రయోజనం పోయింది. అసలు మనుష్యుడిగా పుట్టినందుకు సాధించవలసినది ఏదైనా ఉంటే ఇదొక్కటే. నేను మళ్ళీ మళ్ళీ చాలా గట్టిగా చెప్తున్నాను ఈ విషయాన్ని. మనుష్య జన్మ యొక్క చరమ ప్రయోజనము ఏదైనా ఉంటే మనసుని నిగ్రహించుటయే. మనసుని నిగ్రహించలేనప్పుడు ఇంద్రియములను నిగ్రహించుటయే. ఈ రెండూ చెయ్యలేనప్పుడు మిగిలినవి ఎన్ని చేసినా స్థాయి చాలా తక్కువలోకే నిలబడిపోతుంది. ఇది శంకర భగవత్పాదుల కోరిక. నువ్వు అలా ఉండగలిగావు, కనీసం ప్రయత్నం మొదలుపెట్టావు. ఇప్పుడు ఈశ్వరుడు ఏమంటాడు? ఒరేవాడు చూడరా ఎంత కష్టపడుతున్నాడో. పూజ చేయడానికి కష్టపడక్కర్లేదండి, ఎవడో తెచ్చి అక్కడ పువ్వులు పెడితే నువ్వు ఆవలించావో, సెల్ ఫోన్ మాట్లాడావో, రెండు పూలు ఇలా వేసి అబ్బో గంట కూర్చున్నానండి అయిపోయింది. కానీ చూడకూడని దాన్ని వాడు ఉన్నాడు అన్న భక్తితో నువ్వు చూడడం మానేశావు. దానికి ఎంత కష్టపడుతున్నావో, ఎంత సాధన చేస్తున్నావో వాడికి తెలుసు. అది కదు భక్తి అంటే, అది కదు సాధన అంటే. దీనికి ఆయన పరవశిస్తాడు. దీనినే శాస్త్రంలో శ్రద్ధ అని పిలుస్తారు. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటంటే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ. దీని వలన శాస్త్రస్య, శాస్త్రము చెప్పిన మాట, గురువుగారు చెప్పిన మాట సత్యములు. ఇలా ప్రవర్తిస్తేనే ఈశ్వరుడు సంతోషిస్తాడని తెలుసుకుని ఎవడు ప్రవర్తిస్తున్నాడో వాడు శ్రద్ధ కలిగిన వాడు. సా శ్రద్ధ కలితా సిద్భి యయా వస్తూపలభ్యతే. ఆ శ్రద్ధ కలిగిన వాడు ఎవరు ఉంటాడో వాడిని ఈశ్వరుడు సర్వకాలముల యందు కాపాడతాడు. వాడు ఎంత కష్టపడుతున్నాడు రా నా కోసం, ఎంత తాపత్రయపడుతున్నాడు రా నీ చెప్పిన మార్గంలో నిలబడాలని, వాడికి నా అండ అందిస్తాడు. వాడు తుట్రు పడకుండా కాపాడుకుంటానని కాపాడుకుంటాడు. అంతేకాని రెండో మాట నేను ఎందుకు అనాలి? నువ్వు ఎలా తెచ్చావో ఏం తెచ్చావో ఆయన తెలుసుకోలేనంత అమాయకుడా? తెచ్చేసి ఉత్తినే వెళ్ళిపోయి ఏవేవో చేసేసినంత మాత్రం చేత పొంగిపోవడానికి, అసలు నీ నడవడిని నియంత్రించుకోవడానికి నువ్వేమైనా ప్రయత్నం చేస్తున్నావా? అది ఆయనకి కావలసిన శ్రద్ధ. అది దాంతి శాంతి.
ఎవడు ఇంద్రియములను అరికట్టగలడో వాడి వలన ఇతరులకి ప్రయోజనం పక్కన పెట్టండి, వాడు పరమ ప్రశాంతంగా ఉంటాడు. ఎవడి మానాన వాడు ప్రశాంతంగా ఉన్నాడనుకోండి, మీరు ఒక్కటి ఆలోచించండి, ఒక రక్షక భటుడు కూడా అవసరం లేనటువంటి సమాజం ఏర్పడుతుంది. నా కంటితో నేను చూడకూడదు అనుకున్నది చూడను అనుకోండి, నా చెవితో వినకూడదు అనుకున్నది వినను, నేను ఇది చెయ్యకూడదు అనుకున్నది చెయ్యను. ఇప్పుడు అసలు ఇబ్బంది, నేరం ఎందుకు వస్తుంది? నేరం అన్న మాట ఎక్కడి నుంచి వస్తుంది? రాదు, ఎప్పుడూ రాదు. మీరు ఇలా ఉండండి అంటే రాదు, అలా ఎందుకు ఉండాలో తెలుసుకున్న నాడు వస్తుంది. అవునా కాదా? అది తెలుసుకున్న నాడు ఏర్పడుతుంది. దాని యందు అనురక్తి అనుష్ఠాన పర్యంతంలోకి వస్తుంది. దానిని సాధన, శ్రద్ధ అని పిలుస్తారు. ఆ శ్రద్ధని నాకు కటాక్షించు, దాంతిని ఈ శాంతిని ఈ, దాని చేత నేను నీకు ప్రీతిపాత్రుణ్ణి కావాలి. నీకు నేను ప్రీతిపాత్రుడనైన తరువాత ఇక నాకు ఇది కావాలని నేను అడగవలసిన అవసరం నాకుండదు. అమ్మ పిల్లవాడు అడిగాడని పెడుతుందా? ప్రీతి ఉంది కాబట్టి వాడి పుట్టినరోజుకు బట్టలు కొనుక్కోవాలని వాడికి తెలియదు మొదట్లో. ఏదో ఐదో ఏడు పుట్టినరోజు వచ్చింది వాడికి, ఐదో ఏడు పుట్టినరోజు అంటే ఇలా జరుపుకోవాలని వాడికి ఏమైనా తెలుసా? అమ్మ కష్టపడి ముందు నుంచి దాచి, నాన్నగారు కష్టపడి దాచి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం కూడా మానేసి 100 రూపాయలు ఆయన్ని సంప్రదించినందుకు ఏమైనా ఇవ్వవలసి వస్తుందేమోనని మందుల దుకాణం దగ్గరికి వెళ్ళి మందుల దుకాణంలో కొనుక్కొని మాత్రలు వేసుకుని డబ్బులు దాచి మంచి బట్టలు కొని పుట్టినరోజు నాడు వేసి 4 బుడగలు తీసుకొచ్చి వాడితో దీపాలు వెలిగింపించి, ఆర్పించి కాదు, దీపాలు వెలిగింపించి చక్కగా పాట పాడి వాడిని దేవాలయానికి తీసుకెళ్ళి వాడికి ఆశీర్వచనం చేసి ఇన్ని చేశారు. అప్పుడు కదూ వాడికి తెలిసింది పుట్టినరోజు ఇలా చేసుకుంటారన్నమాటని. తల్లికి తండ్రికి నీ మీద ప్రీతి ఉన్నది, నువ్వు ఇది కావాలని అడగాల, వాళ్లే చూసుకుంటారు. భగవంతుడి ప్రీతికి నువ్వు కారణమయ్యావు, నువ్వు ఇది కావాలని అడగాల, నీకేది కావాలో వాడు చూసుకుంటాడు. కాబట్టి ఇది కావాలని శంకరాచార్యుల వారికి ప్రత్యేకంగా అడగలేదు. ఇవి నాకు ఇస్తే చాలు, ఒకటి తీసేయి, రెండిచ్చేయి. అవినయమపనయ విష్ణో, అవినయాన్ని తీసేయి. దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ. తరువాత అంటారు.